రోజు ఆదిలాబాద్ మండలం, ఆదిలాబాద్ జిల్లా బో బోరజ్ మండల కేంద్రంలో తరోడా గ్రామానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాడు ఈరోజు తరోడా గ్రామ ప్రజలు.
జిల్లా
ఎందుకంటే ఈ ప్రస్తుతం ఉన్న రోడ్డు కాంట్రాక్టరు విచ్చలవిడిగా గ్రామస్తులను సంప్రదించకుండా గ్రామానికి కేవలం మీటర్ దూరంలో ఇండ్లు కూలిపోయే విధంగా జేసీబీలు పెట్టి అక్రమంగా తవ్వకాలు జరిపి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నాడు. అదేవిధంగా రోడ్డు నిబంధనల ప్రకారం ఉదయం సాయంత్రం మూడు పూటల గ్రామానికి వాటర్ వాటర్ సదుపాయం వేయాల, దుమ్ము ధూళి రాకుండా ప్రతిరోజు మూడు పూటల వాటర్ ట్యాంకుతో నీళ్ళ సప్లై చేయాలి. అదేవిధంగా ఇక్కడ హద్దుకు మించి మీరు చూసుకున్నట్టయితే హద్దుకు మించి పరిమితి మించి లోతు కావడం వల్ల వచ్చే వర్షాకాలం వానకాలంలో ఏమవుతుందంటే ఆ బిల్ల బిల్ ఆ పక్కనున్న విల్లేలున్న బిల్డింగ్లు కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి గ్రామస్తులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. దీనిపై ఉన్నటువంటి కలెక్టర్ గారు దీనిపై స్పెషల్ శ్రద్ధ తీసుకొని అక్కడ ఉన్న బ్రిడ్జిని గ్రామానికి చాలా దూరం నుంచి తీసుకువెళ్ళాలని గ్రామస్తులు కోరుతున్నారు. లేని పక్షంలో గ్రామస్తులు రోడ్డుపై ధర్నా చేయడమా, కలెక్టర్ వినతి పత్రం ఇవ్వడమా, రేపటి వరకు టైం ఇచ్చిండ్రు. రేపటి వరకు రోడ్డు అధికారికి స్పందించకుంటే కలెక్టర్ గారిని సంప్రదిస్తారని ఈ సందర్భంగా వారు తెలియజేస్తున్నారు.
తరోడా గ్రామస్తులం ఈ విచ్చలవిడిగా ఈ చిన్నగా రోడ్డు కట్టి, చిన్న బ్రిడ్జ్ కట్టి మా ఊరికి ఈ తరపు మొత్తం ఆనాడే పెద్ద పెద్ద ఆగులు వస్తేనే పోతుంది. ఇప్పుడైతే ఇంకా కిందికి తవ్వుతున్నాడు, అది మొత్తం ఊళ్ళోనే పోతాయి. ఊళ్ళో కమస్కం ముప్పై నలభై ఇండ్లు ఉన్నాయి. ఆగులు ఇల్లు ఏ రాత్రి ఏ ఎప్పుడు వస్తాయో తెలియదు. ఇల్లు మొత్తం బ్రిడ్జ్ అంతా తవ్వేసి వాళ్ళ కాంట్రాక్టర్లు వాళ్ళు అందరు ఇది అంతా ఖరాబ్ చేస్తున్నారు. మా ఊరు గ్రామస్తులమని మేము అందరం కలిసి ఒక నిర్ణయం చేసి ఇది ఎట్టి పరిస్థితులైనా దీన్ని రానియమని మేము ఆపేసినాం.
ఈ డౌనల్ పూరా ఇది చేసి ఈ డౌనల్ నుంచి మళ్ళీ మాకు కూడా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఈ దుబ్బ కూడా వాటర్ కూడా వేస్తలేరు. అయినా మళ్ళీ ఇటు ఇరవై ముప్పై ఇండ్లు ఉన్నాయి. అయితే ఇక్కడ తో తోవ దవ్వేసి మాకు ఇబ్బంది పెడుతున్నారు. ఇంకా మళ్ళీ చెప్పరని పరిస్థితి ఉంది. అయితే ఈ దీనికి మేము ఆపే పొజిషన్ చేసినా కూడా అతను ఆపుతలేడు. మళ్ళీ మిషన్ భగీరథ పైపు కూడా వడగొట్టేసిండు. ఇప్పుడు మాకు బాగా ఇబ్బంది అవుతున్నది. అయితే ఓలన్నా మాకు దయచేసి ఓలన్నా దీనికి ప్రయత్నం చేసి సహకరి ఇయ్యాలని మేము ఒక ప్రయత్నం చేసి మాట్లాడేందుకు కోరుకుంటున్నాం. మూడు నాలుగు పది ఇల్లు దాకా ఉన్నాయి.
అది ఆడ రెండు జోకులు కట్టినాక అది వచ్చి కొట్టుకపోయింది.
నలభై ఇల్లు ఉన్నాయి. నలభై.